తాతారావు, తాతారావు, తాతారావు కనిపించడేమిటి?
ఏం నాన్నగారు? అదే మీరు రాత్రి ఏదో జడ్జిమెంట్ డిక్టేట్ చేశారట కదా, అది రాసుకోవాలి, అందుకే ఇప్పుడు డ్రింక్ కూడా మానేశానని చెప్పాడు.
అలా అన్నాడా? అయితే ఇంకేముంది, బయటికి వెళ్ళి ఫుల్గా పుచ్చేసుకుని ఉంటాడు, ఏ అవుట్డోర్లోనూ పడిపోయి ఉంటాడు. పద వెతుకుదాం.
అంటే మీరు జడ్జిమెంట్ చెప్పలేదా?
నా మొహం వెతుకుదాం పద.
కలియుగానమంతుడు రోయ్.
అదే తాతారావు,
తెగ తాగి ఏవో పిచ్చి చేష్టలు చేస్తున్నాడు. రా వెళ్దాం. ఏమిటా తాతారావు ఆ బండ పట్టుకుని అలా ఉండిపోయావు?
ఏమిటా అవతారం?
ఆ బండ పడిపోదాదటండి.
ఆహా, పడిపోకుండా వస్తాడు కాసేస్తున్నాడా?
ఆయ్ వదిలేసి రమ్మంటారు అవునంటున్నారండి.
ఈ అప్పటి నుంచి ఉండిపోయావురా ఇలాగా?
రాత్రి నుంచి దీన్ని ఇలా కాపాడుతూనే ఉన్నానండి.
ఒకవేళ పడిపోయిందే అనుకో, కింద ఇల్లు లేవు, మనుషులు లేరు కదా, ఏమి నష్టం?
పడిపోతే పర్లేదండి, రోడ్డు మీద పరిగెత్తం మొదలెడితే ఎంత జన నష్టం అండి.
ఏం పడిపోదు, వదిలిపెట్టు.
పడిపోద్దండి బాబు, మీకు తెలీదు.
మేం పట్టుకుంటాం, వదిలిపెట్టరా.
ఎవరు మీ ఇద్దరు? మీరు పైలే మోయలేరు, పర్వతాలు ఏం మోస్తారండి.
మేమిద్దరమే కాదు, ఇంకా చాలా మంది ఉన్నాం, మేం కాస్తాం, తప్పు కూడా తలో చేయి వేస్తున్నారు, వదిలిపెట్టు.
రావయ్యా.
పద
జన నష్టం అయిపోద్ది బాబు, జన నష్టం అయిపోద్ది, జాగ్రత్త.
బాయ్. ఏమవ్వదు పదరా, ఏమవ్వదు పద.
పడిపోద్ది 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 పడిపోద్ది.
ఒరేయ్, అది కాకపోయినా రాత్రి తాగను అని బాబు దగ్గర ఒట్టేశావా?
వేసావా లేదా?
ఏసానా
మరి ఒట్టేసి ఇదేం వెధవ పనిరా?
తాగుమోదోడు కొట్టేవాడు మనోడు, పెద్ద చదువుకున్నోడివే.
అమ్మ వెధవా.
చూడండి గోపాలరావు గారు, మీ అమ్మాయి మీనాక్షికి భర్త నుంచి విడాకులు ఇప్పించాలంటారు అంతేగా?
అవునండి.
మన సాంప్రదాయం ప్రకారం పెళ్ళి అనేది పవిత్రమైన బంధం, కాపురం అనేది ఒక అందమైన అనుబంధం. ఆలుమగల మధ్య కలతలు రావచ్చు, కల్లోలాలు రావచ్చు, కారు మేఘాల్లో ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ అవే శాశ్వతం అనుకుని సంసారం నుంచి దూరంగా పారిపోతే ఎక్కువగా నష్టపోయేది ఆడదే.
అలా అని భర్త ఏం చేసినా సచ్చినట్టు పడుండాల్సిన కర్మ భార్యకు లేదుగా.
అది కర్మ ఎందుకు అనుకోవాలి? మంగళసూత్రానికి ఇచ్చే గౌరవం అనుకోవచ్చుగా.
పశువుకు తాడు కట్టి దాన్ని కొట్టి హింసించే అధికారం దాన్ని కొన్నవాడుకుండొచ్చు. అలా అని పశువుకులాగే ఆడదాని మెళ్ళ పశువు తాడు కట్టాం కనుక వాడిష్టం వచ్చినట్టు ఆమెను హింసిస్తే భరించి పడుండడానికి ఆడది పశువు కాదు, మనిషి.
అయితే ఇప్పుడు ఏమంటావా? కారణం చిన్నదైనా పెద్దైనా భార్య భర్త నుంచి విడిపోవటమే ఉత్తమం అంటావు.
భర్తకు బుద్ధి రావాలంటే ఆత్మాభిమానం గల ఏ ఆడదైనా విడిపోవడమే మంచిది. అందుకే చట్టంలో విడాకులకు అవకాశం ఇవ్వబడింది. ఆడదానికి మొగాడితో పాటు సమాన ప్రతిపత్తి కావాలి.
మా ఆవిడ మాట విన్నారు, నేను చెప్పిందంతా విన్నారు. ఇంటికి వెళ్ళి మీరు మీ అమ్మాయి మరోసారి ఆలోచించుకోండి. విడిపోవడమే మీ నిర్ణయం అయితే మళ్ళీ వచ్చి కలవండి.
అలాగేనండి, వస్తాం.
ఓకే.
వస్తానండి.
నమస్తే.
వస్తానండి.
కేసుల కోసం లాయర్ తాపత్రయపడటంలో తప్పులేదు, కానీ పనిగట్టుకున్న కుటుంబాలను విడదీయటానికి ప్రయత్నిస్తే మాత్రం పాపం చుట్టుకుంటుంది.
విడగొట్టేది లాయర్ కాదండి, మగవాడి ప్రవర్తన.
ఏ ఆడది ఓర్పుకు మారుపేరున్నారుగా, ఓపిక పట్టి సర్దుకోవచ్చుగా.
ఈనాటి ఆడది సర్దుపోయే పాతకాలపు ఆడది కాదు, తప్పుడు మొగుడికి బుద్ధి చెప్పే కొత్త తరహా ఆడది.
చిన్నమ్మాయి గారు చెప్పింది చాలా కరెక్ట్ అబ్బాయి గారు. మొగుడుకు బుద్ధి చెప్పడానికి కొట్టడం తిట్టడం కాదు, అవసరం అయితే మర్డర్ చేసేస్తుంది ఆడది.
చాలే ఊరుకోవా.
అదేంటండి నా పాయింట్ కాదండి, ఇదిగో పేపర్ పాయింట్.
తాతారావు చెప్పింది కరెక్టేనండి. ఎవరో మహాతల్లి మొగుణ్ణి చంపిందట. కానీ ఇది మాత్రం ఘోరం అండి. అతనితో పడకపోతే విడాకులు తీసుకుని ఆడొచ్చుగా. దారుణంగా ఒక నిండు ప్రాణాలు తీయటం దేనికి? ఇది ఆడది కాదు, రాక్షసి.
ఎవరో ఆ బ్రహ్మరాక్షసి.
ఎవరో దేవట ఈ ఊరు జైల్లోనే పడేశారు. ఏమండి ఏమండో శ్రీవారు, అవతల పోయిన వడ్డించేశాను. పేపర్ పట్టు కూర్చున్నారే, అదేమన్నా మీకు తెలుసా?
ఏం లేదు, ఏదో డీటెయిల్స్ చూద్దామని. పద భోంచేద్దాం. నేనెవరో నీకు గుర్తున్నానా?
మన మధ్యన మర్చిపోయేటంత కాలం కదిలిపోలేదుగా.
గుర్తున్నందుకు చాలా సంతోషం. కానీ నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను నీకు తెలుసా?
ఎవరి జీవితంలోకి ఎవరు ఎందుకు ఎప్పుడొస్తారో ఎవరికీ తెలియదు.
చాలా పెద్ద మాటలు నేర్చుకున్నావే.
జీవితం తను తిరిగే మలుపులతో మనిషికి ఎన్నో మాటలు నేర్పుతుంది.
కానీ నీకు వచ్చిన మాటలు, నువ్వు చేసిన చేతలు ఏ ఆడదానికి జీవితం నేర్పదు, నేర్పకూడదు
అంటే అవి అంత దారుణమైనవంటావా?
అని నేనంటే నువ్వు కాదనగలవా?
ప్రస్తుతం ఏదీ అనలేని స్థితిలో ఉన్నాను.
కానీ నిన్ను నేను ఏమైనా అనగలిగే స్థితిలో ఉన్నాను.
అందుకే వచ్చావా?
అవును, నీలాంటి ఆడదాన్ని ఆ దేవుడు ఎలా సృష్టించాడా అన్న ఆలోచనతో వచ్చాను. ఆ దేవుడు సృష్టించిన నీలాంటి ఆడదాన్ని మరొకసారి చూసిపోదామని వచ్చాను.
చూసావుగా,
ఏ, ఇక వెళ్ళిపోమంటావా? వెళతాను. కానీ వెళ్లే ముందు నా గుండెలోంచి దూసుకొస్తున్న కొన్ని నిజాలు నీతో చెప్పి వెళ్తాను. నువ్వు మనిషివి కాదు, రాక్షసివి. ఒకప్పుడు ప్రేమ పేరుతో నువ్వు నాతో నాటకం ఆడావు. తేలిగ్గా తెగతింపులు చేసుకుని పారిపోయావు. ఆ తర్వాత ఎవరిని పెళ్లి చేసుకున్నావు, వాడి ప్రాణాలు కూడా తీశావు. ఆడదంటే ప్రేమ, కరుణ, జాలికి మారుపేరని అనుకున్నాను. కానీ అది నీ విషయంలో నిజం కాదని పచ్చబద్ధమని రుజువు చేశావు. ఆనాడు నువ్వు నన్ను కాదని రోజును కూడా నేను బాధపడ్డానే, కానీ నేను ద్వేషించలేదు. కానీ ఈనాడు నేను ద్వేషించడానికి కూడా నా మనసు అంగీకరించలేదు. నువ్వంటే నాకు అసహ్యం వేస్తోంది. నేనే జడ్జినైతే నీలాంటి స్త్రీకి ఈ లోకంలో చోటు లేదని, ఉండకూడదని ఒక్క కలం పొడితో శాశ్వతమైన శిక్ష విధించేవాడిని.
నువ్వు జడ్జి అయి ఉంటే నేను చాలా అదృష్టవంతురాలు అయి ఉండేదాన్ని. రేపు జడ్జిగా ఉండే పెద్ద మనిషి నీలాంటి మనసున్నవాడే కావాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.
ఆగు బాబు, నేనెవరో ఇంతవరకు నీకు తెలియదు. నువ్వెవరో నేను ఇప్పుడే తెలుసుకున్నాను బాబు.
ఎవరు మీరు?
నేనెవరో చెప్తే నా మాట నువ్వు వినిపించుకోకుండా కోపంతో వెళ్ళిపోతావేమో. నే చెప్పేదంతా వింటానని ముందు నాకు మాట ఇవ్వాలి.
అలాగే చెప్పండి.
ఇప్పుడు లోపల నువ్వు దూషించిన ఆ దురదృష్టవంతురాలి తండ్రిని.
దేవి తండ్రి మీరు?
అవును బాబు, ఒకప్పుడు ఆమెను మనసారా ప్రేమించిన వాడివి నువ్వేనని నాకిప్పుడే తెలిసింది. నీకు తెలియని కొన్ని నిజాలు నువ్వు తెలుసుకోవాలి.
ఇంకా నాకు తెలియని నిజాలే ఉంటాయి.
నా బిడ్డ హంతకురాలు కావచ్చు, కానీ అది ప్రేమించిన వాడిని మోసం చేసే దుర్మార్గురాలు కాదు. ప్రేమించిన మనిషిగా అది నీకు తెలియాలి.
ఏమిటి మీరు అనేది?
బాబు, ఆమె నిన్ను మనసారా ప్రేమించిన తరువాత ఒకనాడేమైందో తెలుసా? బహుశా ఆనాడు నువ్వు ఊళ్ళో లేవనుకుంటాను. డాన్స్ స్కూల్లో తన పాఠాలు ముగించుకొని.
ఈ రోజుకి పండి, రేపు రండి. ముందు నమస్కారం పెట్టి పూడ్చుకోండి. మీరు కూడా పెట్టి పూడ్చుకోండి. శీఘ్రమే ధిత్తై ధిత్తై ప్రాప్తిరస్తు.
దేవి, అమ్మా దేవి, దేవి, అమ్మా దేవి, దేవి, నిద్ర మాత్రలు. దేవి, ఎంత పని చేసావమ్మా? ఏమండి, ఏమండి, అమ్మాయిని చూడండి, చేశాడు నిద్ర మాత్రలు మింగేసింది.
ఏమిటి లక్ష్మి, ఏమైంది? అమ్మా దేవి,
ఏమండి, ముందు డాక్టర్ని తీసుకురండి.
అలాగే.
అమ్మా దేవి.
ప్రాణానికేం పర్వాలేదు, సాయంకాలానికల్లా కోలుకుంటుంది.